అందరికీ నమస్కారం. ఈరోజు మనం కేకే భాగ్యశ్రీ గారు రచించిన అత్త మనసు అనే కథను గురించి తెలుసుకుందాం. అప్పుడు సమయం ఐదున్నర. తిమిరాన్ని తొలగించి జగతికి వెలుగునివ్వాలని సూర్యభగవానుడు తాపత్రయపడుతున్నాడు. వేకువ వెలుతురు రేఖల్ని తనతో పాటు తీసుకువస్తోంది. మంచును తడిసిన ప్రకృతి ఏ చేయి తిరిగిన చిత్రకారుడో గీసిన తైలవర్ణ చిత్రంలా ఉంది. వీధిలోకి ఉన్న గ్రిల్స్ జాఫరీలో పడుకొని ఉన్న రాజేశ్వరమ్మ పక్షుల కిలకిలా రావాలకి మేలుకుంది. అప్పుడే తెల్లారిందా అని తనలో తానే అనుకుంటూ, అమ్మా కావేరి, తెల్లవారిపోయింది, నాకు పెరట్లోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ చేతి స్నానం కూడా కానిచ్చేస్తే ఓ పనైపోతుంది, త్వరగా రా తల్లి అంటూ కోడల్ని కేకేసింది. ఆవిడ వయస్సు డెబ్భై పైబడింది. మొన్నటి వరకు దృఢంగా తిరిగిన మనిషే ఎంతైనా వృద్ధాప్యం మీద పడింది కదా. జవసత్వాలన్నీ ఉడికిపోయిన ఆ దశలో మరో మనిషి సాయం లేకుండా ఏ పని చేసుకోలేదు. అత్తగారి పిలుపు చెవిలో పడగానే పెరట్లో నీళ్ల పొయ్యి రాజేస్తున్న కావేరి ఉలిక్కిపడింది. ఇలా తెల్లారిందో లేదో అప్పుడే మొదలు ఇంకా కావేరి కావేరి అంటూ ఒకటే కాకిగోల. విసుగ్గా తనలో తనే అనుకుంది కావేరి. అయితే ఈ మాటలేవి ఆమె పెదవి దాటి బయటకు రాలేదు. కారణం, అత్తగారి మీద కాస్తో కూస్తో గౌరవంతో పాటు భర్త దగ్గరుండే భయభక్తుల వలన దేనికి నోరు మెదపదు. కావేరి కోపానికి కూడా కారణం లేకపోలేదు. రాజేశ్వరమ్మకి నలుగురు కొడుకులు, అందులో కోదండం రెండోవాడు. భర్త పోయాక మిగిలిన కొడుకులందరి దగ్గర తలా రెండేళ్లు గడుపుతూ వచ్చింది. కానీ కోదండం దగ్గర ఉండటం మాత్రం ఇదే మొదటిసారి. కోదండం చేసేది పల్లెటూర్లో మాస్టార్గిరి. పట్నవాసానికి అలవాటు పడిన రాజేశ్వరమ్మ ఈ మారుమూల పల్లెలో ఉండలేక రాలేదిన్నాళ్ళు. కొడుకు కోడలు ఎన్నిసార్లు పిలిచినా తన ఒంట్లో ఓపిక ఉన్నన్నాళ్ళు మిగిలిన ముగ్గురు కోడళ్ళకి ఊడిగం చేసింది. జీతం భత్యం లేని నౌకరీ చేసింది. కానీ కావేరికి మాత్రం ఎప్పుడూ ఏ రకమైన సాయం చేయలేదు. అది కావేరి మీద ద్వేషంతో మాత్రం కాదు. అందుకే కావేరికి ఆవిడ మీద చిన్న కోపం. కానీ అదేమీ బయటపడనివ్వదు ఆమె. రాజేశ్వరమ్మ ఒంట్లో సత్తువ ఉన్నన్నాళ్ళు ఆవిడని ఇష్టం వచ్చినట్లు తమ అవసరాలకి వాడుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆవిడ శక్తిహీనురాలైనాక ఆవిడని వదిలించుకునేందుకు చేసిన ప్రయత్నాలకి పర్యవసానమే ఆవిడ ఈ పల్లె చేరడం.
కావేరి మొదట చిర్రుబుర్రులాడింది. ఏనాడు తనకే సాయం చేయని అత్తగారిని చూడలేనంటూ. కానీ కోదండం దెబ్బలాడాడామెను. బ్రతికినన్నాళ్ళు బ్రతకదు ఆవిడ. ఈ వయసులో అమ్మని చూడమని అనడం మనకు సబబు కాదు. ఆవిడని వృద్ధాప్యంలో ఆదరించి ఆదుకోవడం కొడుకుగా నా విధి. నన్ను అనుసరించడం నీ ధర్మం అని. అతని మాటలకి కావేరి కన్విన్స్ అయ్యింది. ఆవిడకెప్పుడేం కావాల్సినా అడగకుండానే అమర్చిపెడుతుంది. ఆవిడ చాదస్తానికి అప్పుడప్పుడు చికాకు కలిగినా తమాయించుకుంటుంది. కావేరీ, కావేరీ, త్వరగా రా తల్లి. రాజేశ్వరమ్మ కంఠం కంగుమనటంతో ఆలోచనల్లో మునిగిపోయిన కావేరి ఉలిక్కిపడి ఆవిడ దగ్గరకు నడిచింది. ఓ పక్క కావేరి, ఓ పక్క ఊతకర్ర సాయంతో మెల్లగా పెరట్లోకి నడిచింది రాజేశ్వరమ్మ. ఆవిడ కాలకృత్యాలు తీర్చుకున్నాక వేన్నీళ్లు తొలిపి స్నానం చేయించింది కావేరి. స్నానం చేయిస్తున్నప్పుడు ఆవిడ ఎప్పుడూ రొంటిన దోపుకుండే చిక్కం లాంటి సంచి తీసి పక్కన పెట్టుకుంది. దానిమీద పడింది కావేరి దృష్టి. ఆ సంచిలో ఏముందో ఆమెకింతవరకు తెలియదు. ఏముందో అత్తగారిని అడగాలంటే ఆవిడ ఏమనుకుంటుందోనన్న సంశయం. కొంపదీసి ఏ నల్లమందో కాదు గదా. ఆ ఆలోచనకి కావేరి గుండె గల్లుమంది. ఎందుకంటే కావేరి మేనత్త ఒక ఆవిడకు నిద్రలేమి వగైరా బాధలుండేవి. అందుకని ఆవిడ చాటుగా నల్లమందు తెప్పించుకుని రోజూ రాత్రి పడుకునే వేళ గురువింద గింజంత నల్లమందు మింగటం కావేరికి గుర్తే. దానివలన ఎన్ని అల్లర్లు జరిగాయో ఆమె ఇప్పటికీ మర్చిపోలేదు. కానీ అత్తగారికి ఆ అలవాటు ఉన్నట్లు ఎప్పుడూ అనిపించలేదు. అందులో ఉండేది మరేమై ఉంటుంది? ఏముందో దొంగతనంగానైనా చూడాలంటే ఆవిడ సర్వకాల సర్వావస్థలందు ఆ సంచిని విడిచిపెట్టదు. స్నానం చేసినప్పుడు కూడా దాన్ని తన పక్కన పెట్టుకొని బట్ట కట్టుకోగానే తిరిగి తన బ్లౌజ్లో దోపుకుంటుంది. ఇంత చరిత్ర ఉందా సంచికి? ఎప్పటికైనా ఆ రహస్యాన్ని ఛేదించాలని కావేరి ప్రయత్నం. ఆవిడ బట్టలు కట్టుకోవడం పూర్తయినాక మెల్లగా ఆవిడను మంచం దగ్గరకు తీసుకుని వచ్చి కూర్చోబెట్టింది కావేరి. కంచుగంటలా కంగుమనే కంఠంతో ఆవిడ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, లలితా సహస్రనామం వగైరా స్తోత్రాలన్నీ చదవటం మొదలుపెట్టింది.
అదావిడ నిత్యకృత్యం. అప్పుడు కరెక్టుగా ఆరున్నర అయింది. అమ్మో, ఆరున్నర అయిపోయింది అనుకుంటూ చెంగున లేచారు కోదండం పిల్లలు. పద్దెనిమిదేళ్ల వసంత, పదిహేనేళ్ల ప్రదీప్. బామ్మ కంఠంలో స్తోత్రాలు వినపడితే కరెక్టుగా ఆరున్నర అవుతుందని వాళ్ళకి తెలుసు. గబగబా స్నానాలు కానిచ్చారు. ఎనిమిదవగానే వంటింట్లోకి వచ్చింది వసంత. అమ్మా, బాక్స్ రెడీనా అంటూ. రోజూ పక్కనున్న టౌన్కెళ్ళి చదువుకుంటారు వాళ్ళిద్దరూ. ఇదిగో అయిపోయిందే, ఈలోపు టిఫిన్ చెయ్యి. ప్లేట్లో నాలుగిడ్లీలు, కారప్పొడి, కొబ్బరి చట్నీ అందించింది కావేరి. బామ్మ తిందా? వసంత ప్రశ్నించింది. ఏది, ఇంకా ఇవ్వలేదు, నా చేయి ఖాళీ లేక కావేరి చెప్పింది. ఆ ప్లేట్ అందుకుని రాజేశ్వరమ్మ దగ్గరగా వచ్చింది వసంత. బామ్మ, ఇందా టిఫిన్ చెయ్యి. స్టూల్ ముందుకు లాగి దానిమీద ప్లేటు పెడుతూ అంది వసంత. నా తల్లే నా తల్లి, నేనంటే ఎంత ప్రేమే నీకు, నీకేం చేశానని? రాజేశ్వరమ్మ కళ్ళు నీళ్లతో నిండాయి మనవరాలి ఆప్యాయతకి. అదేం మాట బామ్మ, నువ్వేం చేసినా చేయకపోయినా మా బామ్మవే కదా అంది వసంత ఆవిడ మెడ చుట్టూ చేతులు వేసి గారంగా. ఈలోపు కావేరి గ్లాస్ నిండా పాలు తెచ్చి ఇచ్చింది. టిఫిన్ చేసి పాలు త్రాగాక ఆవిడ ప్రాణం తెరిపిన పడింది. బామ్మ, నేను కాలేజీకి వెళ్ళొస్తాను. బాక్స్ తీసుకుని బయలుదేరింది వసంత. ఈవిడంటే దీనికెందుకో ఇంత మమకారం, ఏనాడైనా ఎత్తుకుని లాలించిందా ఏమన్నానా? మూతి మూడు వంకర్లు తిప్పింది కావేరి. ఆ రోజు వసంతకి పెళ్లి చూపులు. ఉన్నంతలో ఇల్లు శుభ్రంగా అలంకరించింది కావేరి. మైసూర్ పాకు మిక్చరు తయారు చేసింది. పెళ్ళికొడుకు ప్రక్కనే ఉన్న ఊర్లోనే యూపీ స్కూల్ హెడ్ మాస్టరట. రోజ్ కలర్ బిన్ని టస్సర్ శారీలో వసంత అందంగా మెరిసిపోతోంది. లూజ్గా అల్లిన జడలో తొంగి చూస్తున్న ఎర్ర గులాబీ పెదవుల మీద మెరిసే చిరునవ్వు. సింపుల్గా ఉంది వసంత. ఆమెను చూస్తూ అనుకుంది రాజేశ్వరమ్మ, పెళ్ళికొడుకు తప్పక నచ్చుకుంటాడు అని. పెళ్లివారు రానే వచ్చారు. చేయవలసిన మర్యాదలన్నీ ఘనంగానే చేశారు కోదండం దంపతులు. వసంత రూపం పెళ్ళికొడుకు మనసు మీద చెరగని ముద్ర వేసింది తొలిచూపులోనే. మిగిలిన విషయాలన్నీ వెళ్ళాక ఉత్తరం రాస్తామని చెప్పి వెళ్ళిపోయారు పెళ్లివారు. నిద్ర రాక అసహనంగా మంచం మీద పొర్లుతున్న రాజేశ్వరమ్మ కొడుకు గదిలోంచి మాటలు వినరావడంతో లేచి కూర్చుంది.
ఇప్పుడు ఏం చేయడమండి? అన్ని విధాలా మంచి సంబంధం. ఇది వదులుకుంటే మళ్ళీ ఇంత మంచి సంబంధం దొరకడం కష్టం. మనుషులు కూడా మంచి వాళ్ళని విన్నాం. ఎలాగండి? కావేరి కంఠం బరువుగా పలికింది. అదే ఆలోచిస్తున్నాను కావేరి. దాని పేర ఎంతో కొంత దాచుంచాం. కట్నం క్రింద అదిచ్చేస్తాం. కానీ కానీ వాళ్ళు దాని ఒంటి మీద పది తులాల బంగారం పెట్టాలని అంటున్నారు. తూగలేమంటే మీ పిల్ల ఒంటి మీదే కదా ఉంటుంది అని అడుగుతున్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. సాలోచన అన్నాడు కోదండం. ఉన్న ఒక్కగానొక్క పిల్ల, పెళ్ళి ఉన్నంతలో ఘనంగా చేయాలన్నదే అతని తాపత్రయం. చూద్దాం, ఏదో ఒక మార్గం దొరకకపోదు. అంతా ఆ దేవుడి దయ అంటోంది కావేరి ధైర్యం చెప్తున్నట్లుగా. అంతా వింటున్న రాజేశ్వరమ్మ ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయానికి వచ్చాక ఆమెకి హాయిగా నిద్రపట్టింది. ఒరే అబ్బాయి, మొన్న వెళ్ళిన పెళ్లివారేం కబురు చేశారా? మర్నాడు ఉదయం కొడుకునడిగింది రాజేశ్వరమ్మ. అన్నీ బాగానే ఉన్నాయమ్మా. కట్నం యాభై వేలు కావాలంటున్నారు. అదెలాగో సమకూరుస్తాను. కానీ ఆగాడు కోదండం. కానీ ఏమిట్రా, విషయమేమిటో అతని నోటనే వినాలన్న తపనతో రాజేశ్వరమ్మ రెట్టించింది. మరేం లేదమ్మా, వసంతకి పది తులాల బంగారం పెట్టమని అడుగుతున్నారు. అతి కష్టం మీద ఒక గొలుసు, జతగాజులు, చెవులకి జూకాలు చేయించేసరికే నా తాతలు దిగొచ్చారు. ఇప్పుడంత బంగారానికి డబ్బెక్కడి నుండి తేవాలో బోధపడలేదు. ఇంత మంచి సంబంధం చేచేతిలో వదులుకునేందుకు మనసు రావటం లేదు. చేతులు నులుముకుంటూ చెప్పాడు కోదండం. నువ్వు వెళ్ళి అన్ని పెళ్లి ఏర్పాట్లు చేసుకోరా, బంగారం అదే వస్తుంది ధీమాగా అంది రాజేశ్వరమ్మ. అదేలాగమ్మా? ఆవిడ నిబ్బరం చూసి ఆశ్చర్యపోతూ అన్నాడు కోదండం. అమ్మాయి వసంత, ఇలా రామ్మా ఒకసారి గట్టిగా పిలిచింది రాజేశ్వరమ్మ. ఎందుకో అర్థం కాలేదు కోదండానికి, గడప దగ్గర కూర్చున్న కావేరికి. ఏం బామ్మ అంటూ వచ్చింది వసంత. ఇలా రా తల్లి. వసంతను దగ్గరగా కూర్చోబెట్టుకుని రొంటినున్న సంచి తీసిందావిడ. అందులోంచి ఏం తీస్తుంది ఈవిడ? అందరికీ ఈ విషయం ప్రశ్నార్థకంగా నిలిచింది. అందులోంచి తలతలలాడుతూ మెరుస్తున్న ఎనిమిది పేటల చంద్రహారం బయటకు తీసింది రాజేశ్వరమ్మ. తన దగ్గరగా ఉన్న వసంత మెడలో దానిని వేసింది. ఆశ్చర్యాంబుదిలో మునిగిపోయారందరూ. విస్మయంగా దాన్నోసారి తడుముకుంది వసంత.
అమ్మా, ఏమిటిది? ఇదెక్కడిది నీకు? అడిగాడు కోదండం తేరుకొని. అంతా చెప్తారా. దీన్ని మీ నాన్నగారు రిటైర్ అయి వచ్చిన డబ్బుతో చేయించార్రా. బ్యాంకుల్లో డబ్బు వేస్తే దానికోసం నీ కొడుకులు నిన్ను వేధిస్తారు. అందుకని బంగారం రూపంలో చేయించి నీ దగ్గర దాచుకో అని ఆయనే నాకు స్వయంగా పురమాయించి దీన్ని తయారు చేయించార్రా. దీన్నెన్నాళ్ళో మెడలో వేసుకోలేదు. ఇంతలో మీ నాన్నగారు జబ్బు పడ్డారు. పోయే ముందు నన్ను పిలిచి, రాజేశ్వరి, ఇది నీ దగ్గరున్నట్టు ఎవరికీ తెలియనివ్వకు. తెలిస్తే దీనికోసమని ప్రేమ నటించి దీన్ని కానిచ్చాక నిన్ను తరిమేస్తారు. ఎవరు నిజంగా నిన్ను ప్రేమపూర్వకంగా సాకి ప్రతిఫలాపేక్ష లేకుండా సేవ చేస్తారో వారికే దీన్ని ఇవ్వు మరీ మరీ చెప్పారు. నా ఒంట్లో శక్తున్నన్నాళ్ళు నన్ను వాడుకొని తరువాత నన్ను వారి దగ్గర నుండి పంపించేశారు. పిల్ల పురిటికొస్తుంది. అందరికీ చాకరీ చేయాలని మీ వదిన ఉద్యోగ భారంతో మీకు సేవ చేయలేనని ఒక మరదలు, కొత్తగా పెళ్ళయింది కదా మాకెందుకు లంపటం అన్న భావంతో మరదలు నన్ను మీ దగ్గరకు పంపించారు. ఆయాసంతో ఆగిందావిడ. బామ్మ కంగారుగా ఆవిడ గుండెలు రాసింది వసంత. మరేం పర్వాలేదన్నట్లుగా ఆమెను వారించింది రాజేశ్వరమ్మ. ఊపిరి పీల్చుకొని మళ్ళీ మొదలుపెట్టింది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను. కావేరికి నేనేనాడు ఏ సాయం చేయకపోయినా దాన్ని మనసులో పెట్టుకోక, తన మనసులో నా పట్ల ఏ భావముందో బయటకు తెలియనివ్వక నాకన్ని విధాలా సేవలు చేస్తోంది. పిల్లలు నువ్వు సరే సరి. నా శేష జీవితం మీ నీడలో హాయిగా గడిచిపోతుందన్న నమ్మకంతో వసంతకు పెళ్లి కానుకగా ఈ హారం ఇద్దామని నిర్ణయించుకున్నాను అంది ఆవిడ. దీనికిచ్చేస్తే మరి మరదళ్ళు వదిన పేచీలు పెట్టరని నమ్మకమేమిటి? సంశయిస్తున్నట్లుగా అడిగాడు కోదండం. వాళ్ళ పేచీలతో నాకు పనేముంది? నేనిక్కడికొచ్చి అప్పుడే ఆరు నెలల పైనే అయింది. ఏ ఒక్కనాడైనా ఏ ఒక్కరైనా ఎలా ఉన్నావని అడిగారా? ఒక్కనాడైనా చూశారా? అందుకే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. ఇది దగ్గర దగ్గర పన్నెండు తులాల దాకా ఉంటుంది. దీన్ని చెడిపించి వసంతకు కొత్త నగలు చేయించు చెప్పిందావిడ స్థిరంగా. కోదండం ముఖంలో హాసరేఖలు పొడవసూపాయి. అవసరానికి ఆదుకున్న తల్లి గొప్ప మనసు చూసి అతనికి ఆనందంతో నోట మాట రాలేదు.
అమ్మ మొదటి దైవము అని ఎందుకంటారో అతనికి ప్రత్యక్షంగా అర్థమైంది. బామ్మ చూపిన అవ్యాజనురాగానికి వసంత కళ్ళకు నీళ్లు రాలాయి. అత్తగారి మనసు అర్థమైన కావేరి హృదయమంతా పశ్చాత్తాపంతో నిండిపోయింది. కథ ఇంతటితో ముగిసిందండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.